Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను ఆవిరి కుడుములు చేస్తున్నానండి. మధ్యలో పూర్ణం పెట్టి చూడండి, లోపల పూర్ణం ఎంత బాగుందో, చాలా మెత్తగా పువ్వులాగా ఉన్నాయండి పూర్ణం కుడుములు. చాలా టేస్టీగా ఉందండి. మధ్యలో బెల్లము, వేరుశనగ గింజలు, యాలకులండి, ఇవన్నీ వేసి కలిపి మిక్సీకేసి పెట్టాను. చాలా టేస్టీగా ఉన్నాయి. పూర్ణం కుడుములకి బియ్యం ఒక గ్లాసు నానబెట్టుకోవాలండి. బియ్యం రెండుసార్లు బాగా కడిగి వంచేసి మళ్ళీ ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసులు వాటర్ వేయాలండి. బాగా ఒక ఫోర్ అవర్సు నానాలి. చూడండి, నేను బాయిల్డ్ రైస్ తీసుకున్నానండి. బాయిల్డ్ రైస్ తీసుకుంటే బియ్యం కుడుములకి చాలా బాగా ఉంటుందండి. ఇది బియ్యము బాగా ఫోర్ అవర్సు నానిందండి. ఈ కుడుములకి బాయిల్డ్ రైస్ తీసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది. బాయిల్డ్ రైస్ కాబట్టి ఒక ఫోర్ అవర్స్ కొంచెం నానబెట్టుకోవాలండి, ఎందుకంటే మెత్తగా ఉండాలి కాబట్టి. నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసు వాటర్ పోసాము కాబట్టి మనము వాటర్ని కొంచెం పక్కకు పెట్టి మిక్సీకి మనకి ఎంత సరిపోతుందో అంత మనము వాటర్ వేసుకుందని దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, గ్రైండ్ చేశాను. ఎంతలాగా మల్లె పువ్వులాగా ఎంత బాగుందో, తెల్లగా ఉంది చూడండి పిండి. పిండి బాగా మెత్తగా ఉండాలండి, అప్పుడే ఆవిరి కుడుము చాలా బాగుంటుంది. గట్టిగా ఉందనుకో, నూక ఎక్కువగా ఉంటే కొంచెం గట్టిగా వస్తుంది. కాబట్టి పిండి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని మనము ఇట్లా ప్యాన్లోకి వేసుకోవాలండి. మనం ఆ పక్క పక్కకు పెట్టాము కదా వాటరు, అది కూడా దీంట్లో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో, వైట్గా పాలులాగా ఉంది పిండి. దీన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. మనం కలపకపోతే ఇది కొంచెము అక్కడక్కడ వంటలు పట్టేస్తుందండి. ఇది మళ్ళీ అదంతా ఉడకదు సరిగా, కాబట్టి కొంచెము కలుపుతానే ఉండాలి సిమ్లో పెట్టి. కొద్దిగా టేస్ట్ కోసము సాల్ట్ వేసుకుంటాము. వేసుకుని కలుపుకోవాలండి. చూడండి, కొద్దిగా చిక్కగా అయింది. కలుపుతూ ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. మరీ గట్టిగా కాకూడదు. మరీ ఇది గట్టిగా అయిందంటే కుడుములు గట్టిగా వస్తాయి. కొంచెం మనము తట్టుకునేదానికి వీలుగా ఉండాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది.
దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి పిండి ఎంత బాగుందో, ఇడ్లీ పిండిలాగా ఉంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఆరాలండి, ఎందుకంటే మనకి వేడిగాను ఉంటుంది. ప్లాస్టిక్ పేపర్ పైన మనము తడతాం కాబట్టి వేడిని ప్లాస్టిక్ పేపర్ పైన మనము తట్టకూడదు కాబట్టి, మంచిది కాదు కాబట్టి చల్లారనివ్వాలి. కొద్దిగా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ ఒక డ్రాప్ వేసుకునిందని ప్లేట్లకంతా మనము అట్లా రుద్ది పెట్టుకోవాలండి. ఇప్పుడు పేపర్ తీసుకుని పేపర్ని త్రీ సైడ్స్ మనము కట్ చేసుకోవాలండి. పేపర్ ఎందుకంటే అది మనము తట్టేటప్పుడు పేపర్కైతే బాగా అంటుకోకుండా ఉంటుంది. పేపర్ పైన తట్టి మనము ఆ ఇడ్లీ ప్లేట్లో పెట్టుకుంటాము. చూడండి, త్రీ సైడ్స్ కట్ చేస్తా ఉన్నాను. పేపర్కి మాత్రము ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుంటామండి, ఎందుకంటే దానికి అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి వేసుకుంటాము ఆయిల్. దీనికి లోపల పూర్ణం పెట్టడానికి ఇది పెట్టుకున్నాను చూడండి, వేరుశనగ గింజలు, బెల్లము, ఏలకులు, ఆ మూడు మిక్సీకేసి పెట్టుకున్నానండి. ఇది చూడండి, ఇప్పుడు కుడుములు తట్టడానికి ముద్ద చేసుకుంటున్నాము మనం. ఇప్పుడు కూడా మనం వాటరు యూస్ చేస్తామండి. మనకు వేడిగా ఉందనుకో మనం వాటర్ టచ్ చేసుకుని మనం వేసుకుంటాం. చూడండి, ఇట్లా పేపరు మళ్ళీ పైన కవర్ పెట్టి అట్లే తడతామండి. మన చేతికి కూడా ఏం అంటుకోలేదు చూడండి. ఆ కవర్ పైనే టచ్ చేస్తాం మనము, పూరీలాగా వచ్చింది. దాంట్లో ఈ పూర్ణం పెడతాము. మనకి సైజు కొంచెం పెద్దవైనా చేసుకోవచ్చు, ఇంకొంచెం చిన్నవైనా చేసుకోవచ్చు మనం. చూడండి, మన చేతికి టచ్ చేయకుండా మనము ఆ పేపర్ని ప్రెస్ చేస్తాము. కుడుము బాగా వచ్చింది చూడండి, సూపర్గా ఉందండి ఇది. ఈ విధంగా అన్నీ చేసిందని మనము ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకోవాలండి. చాలా ఈజీ అండి ఇది, హెల్తీ ఫుడ్డు. మనం ఇంట్లో చేసుకుంటే బాగా తినచ్చు. మనం ఏ విధంగా ఇడ్లీ తింటామో ఆ విధంగానే ఇది. ఇది ఇంకా స్వీట్గా ఉంటుంది, లోపల పూర్ణం పెడతాము. ఆ రైసే కదండి మనం వాడేది, ఇడ్లీ రైసే. కాబట్టి అందరూ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్ కూడా ఇది.
చూడండి, ప్లేట్ల మీదంతా పెట్టేశాను. దీన్ని కుక్కర్లో, ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఇడ్లీలాగా మనము దీన్ని కూడా ఆవిరి మీద పెట్టాలి. టెన్ మినిట్స్ ఉడకాలి. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. స్టవ్ వెలిగించి ఒక టెన్ మినిట్స్ పెట్టుకోవాలండి. హెల్తీ ఫుడ్ అండి. చిన్నపిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, ఎవరైనా కూడా తినచ్చు. టెన్ మినిట్స్ అయిందండి, ఉడికిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో ఆవిరి కుడుములు. దీన్ని ఒక టూ మినిట్స్ ఉండి చల్లారిన తర్వాత కొద్దిగా అటు తీసుకుంటామండి. వాటరు తడుపుకుంటూ మనము తీసుకున్నామంటే బాగా వస్తుంది. చూడండి, ఇంకా వేడిగానే ఉన్నాయి, ఆవిరి వస్తూ ఉంది. వాటర్ టచ్ చేసి తీసుకుని మనం హాట్ బాక్స్లో పెట్టుకున్నామంటే వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కూడా మనము దీన్ని తినచ్చండి. చూడండి, ఆవిరి కుడుములు రెడీ. మీరు చేసుకుంటారు కదూ, చాలా ఈజీ అండి. Easy, tasty and healthy food కాబట్టి మీరు ట్రై చేయండి. చేస్తారు కదూ. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగున్నాయండి కుడుములు. మీరు తిని చూడండి, టేస్ట్ సూపర్. నేను ఈరోజు దేవునికి కూడా నైవేద్యం పెట్టానండి, బాబాకి. తర్సడే కదండి, బాబాకి నైవేద్యం తీసుకొచ్చి పెట్టానండి.